యాజమాన్యం నిర్లక్ష్యంతో అగ్ని ప్రమాదం. బీజేపీ మండల అధ్యక్షుడు బుర్రా వెంకటేష్ గౌడ్. చిట్యాల మండలం చల్లగారి గ్రామానికి చెందిన రైజింగ్ స్కూల్ వ్యాన్ గత నాలుగు రోజుల క్రితం స్కూల్ నుండి పిల్లల్ని ఇంటికి తీసుకొచ్చే క్రమంలో జూకాలు గ్రామ శివారులో గల ఒకసారిగా మంటలు చెలరేగడంతో అందులో ఉన్న స్కూల్ విద్యార్థిని విద్యార్థులు కేకలు వేయడంతో చుట్టుపక్కల వారు వారిని కిందికి దింపడంతో తల్లిదండ్రులు ఊపిరి పీల్చుకున్నారు. ఈ ఘటన జరిగి నాలుగు రోజులవుతున్న క్రమంలో కూడా ఇప్పటి వరకు అధికారులు స్కూల్ యాజమాన్యంపై విచారణ జరపకుండా నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారని వెంకటేష్ గౌడ్ ఆరోపించారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి స్కూల్ యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని, లేని ఎడల ఆందోళన కార్యక్రమాలు చేపడతామని బుర్రా వెంకటేష్ గౌడ్ హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు గజనాల రవీందర్, మణికుమార్, సదానందం, శ్రావణ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
చిట్యాల మండల కే మండలంలోని జుకల్ శివారులో గత మూడు రోజుల క్రితం ఒక ప్రైవేటు యాజమాన్యానికి చెందినటువంటి స్కూల్ వ్యాను ప్రమాదవశాత్తు కాలిపోవడం జరిగింది. అందులో ఉన్నటువంటి పిల్లలు డ్రైవరు అప్రమత్తత ద్వారా బయటికి వెంటనే దింపడం ద్వారా ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదు. అది చాలా మనకు అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. కానీ మండలంలో ఉన్నటువంటి ప్రైవేట్ యాజమాన్యాల యొక్క ఫీజుల పైన ఉన్న శ్రద్ధ వారికి వారి యొక్క ఉన్నటువంటి వ్యాన్ల పైన ఎలా ఫిట్నెస్ మెయింటైన్ చేయాలి, ఏ విధంగా అనేది చూసుకోకుండా ఈరోజు ప్రజ పిల్లల యొక్క భవిష్యత్తుతోని వాళ్ళు ఆటలాడుతూ ఉన్నారు. వారి యొక్క కడుపు కోత ఈరోజు ఏదైతే ఇందులో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు ఏమైనా జరిగితే వారి యొక్క తల్లిదండ్రుల కడుపు కోత మిగిల్చే విధంగా ఈ యొక్క ప్రైవేటు పాఠశాల యాజమాన్యాలు చేస్తూ ఉన్నాయి. కానీ వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఉన్నటువంటి విద్యాశాఖ చిట్యాల మండల విద్యాశాఖ అధికారి కానివ్వండి, అదేవిధంగా జిల్లా డిఈఓ గారు విద్యాశాఖ అధికారి కూడా ఇంతవరకు కూడా దీనిపైన సమగ్ర విచారణ గాని, అదేవిధంగా దీనిలో ఉన్నటువంటి స్కూల్ యాజమాన్యాన్ని పైన కానీ చర్య తీసుకోకుండా ముడుపులకు వాళ్ళు ఏదైతే కాసులకు అలవాటు పడి ఈ రోజున వారి యొక్క కనీసం పర్యవేక్షణ కూడా లేదనేది మేము తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికైనా ఆర్టీఓ అధికారులు కూడా ఈ జిల్లాలో కానివ్వండి, చిట్యాల మండలంలో కానివ్వండి, ప్రైవేట్ పాఠశాల యొక్క స్కూలు ఏదైతే ఈ బస్సులు ఉన్నాయో వాటి ఫిట్నెస్లు కనీసం మెయింటైన్ చేయకుండా ఒక్కొక్క బస్సు ఇరవై ముప్పై సంవత్సరాల నుండి కూడా పిల్లల్ని అదే విధంగా తరలించడం ద్వారా ఇట్లాంటి ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. ఇట్లాంటి ప్రమాదాలు ఇప్పుడు ఈ యొక్క మండలంలో జరిగినటువంటి ప్రమాదము ఈ రాష్ట్ర స్థాయిలోనే చర్చించదగ్గ విషయం అయినా కూడా ఇప్పటికి కూడా వారి యొక్క మొద్దు నిద్ర మాని ఇప్పటికైనా కూడా ఈ యొక్క స్కూల్ యాజమాన్యాన్ని పైన, అదేవిధంగా ప్రైవేట్ పాఠశాలలు ఏదైతే ఉన్నాయో వాటి యొక్క బస్సుల యొక్క ఫిట్నెస్ వెంటనే తనిఖీ చేయాలి. లేదంటే భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని చెప్పేసి నేను తెలియజేస్తూ ఉన్నాను. ఇప్పటికైనా కూడా విద్యాశాఖ అధికారులకు, ఆర్టీఓ అధికారులకు ఒకటే తెలియజేస్తూ ఉన్నాం. మండలంలో గాని జిల్లాలో గాని ఏదైతే పాఠశాలలు ఉన్నాయో ఆ యొక్క స్కూల్ యొక్క పాఠశాల యొక్క బస్సులను వెంటనే తనిఖీ చేయాలి. ఫిట్నెస్ లేని వాటి వెంటనే సీజ్ చేయాలి. ఇలా చేయడం ద్వారా పాఠశాలకు సంబంధించినటువంటి విద్యార్థి విద్యార్థులకు యొక్క న్యాయం చేసినట్టు ఉంటది. మీరు ఇదే విధంగా చేస్తే, ముడుపులకు ఆశపడి మాత్రం ఇదే విధంగా ఉంటే మాత్రం భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా కూడా మేము ఆందోళన కార్యక్రమాలు చేస్తామని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇప్పటికైనా మన ఈ యొక్క స్కూల్ యాజమాన్యం పైన చర్య తీసుకోవాలి. మండలంలో ఉన్నటువంటి స్కూల్లో ఏదైతే ఫిట్నెస్ ఉన్నాయో లేదో కూడా మీరు తనిఖీలు చేయాలని నేను తెలియజేస్తూ ఉన్నాను. ఇప్పటికైనా కూడా మీరు తక్షణమే వెంటనే ఈ యొక్క స్కూల్ యాజమాన్యం పైన చర్య తీసుకోకపోతే మాత్రం భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాలు దిగి మీకు ఎక్కడికక్కడ మేము అడ్డుకుంటామని చెప్పేసి.